జై జగన్, జై జై జగన్, జై జై జగన్. మిథున్ రెడ్డి గారి నాయకత్వం. హ్యాపీ బర్త్డే మిథున్ అన్న, హ్యాపీ బర్త్డే మిథున్ అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకుడు ఎంపీ గారు మిథున్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు మదనపల్లి కాన్స్టిట్యున్సీలో చాలా అట్టహాసంగా, చాలా గ్రాండ్గా ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటా ఉన్నాం. ఈ ఈ విధంగా ఈ మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళందరికీ వాళ్ళకి ముందుకు వచ్చి ఈ బర్త్డే అంత గ్రాండ్గా సెలబ్రేషన్ చేసేదానికి ముఖ్య కారణం ఏమంటే, మన మిథునన్న మదనపల్లి కాన్స్టిట్యున్సీ చేసిండే సేవలు అంత ఇంపార్టెంట్ కాబట్టి ఆయన మనసుల్లో ఆయన స్థానం సంపాదించుకోగలిగినాడు. ఆయన నిజంగానే ఆయన చేసిన సేవలు గుర్తు చేసుకుంటే ఆ టైంలో కరోనా వచ్చిన టైంలో చాలా వరకు ఆక్సిజన్ కొరత, సిలిండర్ కొరత ఉంటే మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఆయన వచ్చిందని కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసి దగ్గర దగ్గర హైదరాబాద్ నుండి సిలిండర్స్ ను మదనపల్లికి పంపించేసి కొన్ని వందల ప్రాణాలు కాపాడినాడు. అదేవిధంగా ఇప్పుడు చూస్తా ఉన్నారు, అంగళ్ళు నుండి మన మదనపల్లికి డబుల్ ఫోర్ లేన్ రోడ్ కానీ, మదనపల్లి నుండి తిరుపతికి ఫోర్ లేన్ రోడ్ కానీ, అదేవిధంగా మెడికల్ కాలేజ్ కానీ, అదేవిధంగా సెంట్రల్ సెంట్రల్ ఇది సెంట్రల్ స్కూల్, అదే కేంద్రీయ విద్యాలయం కానీ, అదేవిధంగా అన్ని రకాలుగా కూడా ప్రతి వార్డుకును ప్రతి విలేజ్ కూడా ఆయన వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేసినాడు. అదేవిధంగా వచ్చిన మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాడు మదనపల్లి. అన్ని రకాలుగా ఆయన ఏమంటే మదనపల్లి అంటే ఆయనకు ఒక ప్రాణం. మదనపల్లి కోసం సేవ చేయాలా, మదనపల్లి ప్రజలు ఎప్పుడు నాకు మెజార్టీతో గెలిపిస్తారు. మొన్న రీసెంట్ ఎలక్షన్ లో కూడా చూసుకోండి, ప్రతిసారి కూడా ఆయనకు మెజార్టీ మదనపల్లిలో వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళ కోసం నేను ఏం చేయాలని తాపత్రయపడే వ్యక్తి మన మిథున్ రెడ్డి గారు. ఈరోజు మదనపల్లికి ఆయన చేసిండే సేవలు ఇప్పుడు చూడండి. ఇప్పుడు పిఎంఆర్వై కింద పిఎంఆర్వై కింద రిలీఫ్ ఫండ్, పిఎంఆర్ఎఫ్ కింద కొన్ని కోట్ల రూపాయలు మదనపల్లికి ఎంతో మందికి ఇదిగా ఉండేటప్పుడు, ఆయన అధికారంలో ఉండేటప్పుడు, వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఇప్పించాడు. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అప్పుడు ఇచ్చాడు. ఇప్పుడు పిఎం రిలీఫ్ ఫండ్ కూడా ఈ టైంలో ఎంపీ ఉంటే కూడా, అధికారంలో లేకుండా ఉంటే కూడా మదనపల్లిలో ఉండే ప్రజల కోసం ఆయన చాలా వరకు సేవలు చేసి అందరికీ ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కూడా డబ్బులు ఇప్పిస్తున్నాడు. ఏ ప్రాబ్లం వచ్చినా ఏ ప్రాబ్లం వచ్చినా నేను ఉండాను అని చెప్పి ఆయన ముందుకున్నాడు. అట్లా వ్యక్తిని ఈ రోజు ఆయన ప్రజల ప్రజాదరణ పెరిగిందని, ఆయనకి విపరీతమైన ప్రజాదరణ ఉందని ఎట్లా తిరిగి ఆయన అణగదొక్కాలనే ఉద్దేశంతో అసలు సంబంధం లేని కేసు ఆయన మీద పెట్టేసి ఈ రోజు ఆయన జైలు పాలు చేసినారు.
యాక్చువల్లీ ఈ కేసు ఎట్లంటే చూడండి, యాక్చువల్లీ ఈ కేసు గురించి ఆలోచిస్తున్నామంటే ఢిల్లీలో వచ్చిందను ఢిల్లీ కేసు ముందు ఏమన్నారు, ముప్పై వేల కోట్ల స్కామ్ అన్నారు. మళ్ళా ఇప్పుడు వచ్చింది మూడు వేలకి పదివేలు అన్నారు. పదివేల నుండి ఈ రోజు మూడు వేలకు దిగినారు. యాక్చువల్లీ ఈ స్కామ్ వచ్చిందను అసలు ఈ స్కామే కాదు ఇది. ఆ ఢిల్లీలో ఉండే స్కామ్తో దీన్ని పోలుస్తారు. ఢిల్లీలో ఉండే స్కామ్ ఏమంటే ప్రైవేట్ గవర్నమెంట్ చేత ఉండే దీన్ని దీన్ని బార్ షాప్ను కానీ వైన్ షాప్ను కానీ ప్రైవేటైజేషన్ చేసి వాళ్ళు డబ్బులు సంపాదించారు. ఇక్కడ ప్రైవేట్ వాళ్ళ దగ్గర ఉండే వైన్ షాప్స్ వచ్చిన గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకునింది. ఏది కూడా ఒక చిన్న బాటలు అమ్మితే కూడా స్కానర్లో స్కాన్ చేసి పారదర్శకంగా అన్ని రకాలుగా డబ్బులు ఏ టు జెడ్ చేసిండ్రు. ఈవెన్ గవర్నమెంట్ కూడా బార్ షాప్ నడిపి వైన్ షాప్ నడిపేసి ఎంప్లాయీస్ కూడా ఇంట్రెస్ట్ చేయడం జరిగింది. అంత చేసి అంత పారదర్శకంగా చేసింటే ఏ రకంగా కూడా ఏమి అసలు స్కామే లేదు. ఊరికే స్కామ్ ఉందని చెప్పేసి లేనిపోని స్కామ్ ఈ రోజు వరకు కోర్టులో కూడా ఎంతవరకు ఏమి పేర్చలేకపోయినారు. మాకు ఖచ్చితంగా న్యాయస్థానం మీద నమ్మకం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఆ దేవుని మీద నమ్మకం ఉంది. ఏ రకంగా ఆయన ఇరికిచ్చినారో ఖచ్చితంగా కడిగిన ముత్యంలా ఆయన దగ్గరలోనే ఇప్పుడు ఇంటీరియర్ బెయిల్ మీద ఉన్నాడు. ఖచ్చితంగా దగ్గరలో కూడా ఆయన బెయిల్ మీద వస్తాడు. తిరిగి రెట్టింపు ఉత్సాహంతో మా దగ్గరికి వస్తారు. మాకందరికీ ఒక మీటింగ్ పెట్టి మాకందరికీ ఉత్సాహం తెప్పిస్తాడు. ఖచ్చితంగా మేము కూడా ఆయన వెన్న ఉండి హండ్రెడ్ పర్సెంట్ మన పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని చేస్తాం.